దయచేసి మీరు గొడవ బంద్ చేయాలి, ఏమనుకోవద్దు. సభలో చాలా మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు, మీరు ఆపాలి ప్లీజ్. ఒకటే మాట, ఒకటే మాట బంద్ చేయాలి, గొడవ బంద్ చేయాలి. చాలా మంది బంద్ చేయాలి, బంద్ చేయాలి. ఏ బాబు బంద్ చేయాలి, బంద్ చేయాలి బాబు. ఏందా బాబు, ఏందా పని లేదా? రాజేశ్వర రెడ్డి ఎవరెవరు ఆడిపోండి మీరు, మీకేం పని లేదా? ఈ 10 మంది కాదు కదా, సభ అంతా ఉంది కదా, ఉండండి, కామ్గా ఉండండి, డిస్టర్బ్ చేయదు మీరు అట్లా. అరే మళ్ళీ ఏం సీఎం పెట్టిరా భయ్, యాడికెళ్ళి మోపోయినరా మీరు? బుద్ధి లేదా? ఆగు, ఏమైనా లుబాబు ఆగు, వద్దంటే మళ్ళీ ఏందండి? ఎవరా రాజేశ్వర రెడ్డి వాళ్ళు? వాడు మనోడేనా?